వాళ్ళకి అనేసాను. నీకే ఇంకా నీకు చెప్పేటంత కాదు.
ఈరోజు ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి దగ్గర ఉన్నాం. మా భగత్ సింగ్ సుందరయ్య ఫౌండేషన్ ఉచిత అంబులెన్స్ నిర్వహించడం జరిగింది. దానికి స్వచ్ఛందంగా నేను కూడా మీలో భాగంగా ప్రజలకు సేవ చేయడానికి నా వంతు కూడా సహకరిస్తానని చెప్పేసి 50,000 రూపాయలు ఆర్థికంగా సహకరించారు. వాళ్ళకు కూడా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. నా పేరు తాహిర్ వలి, ఫౌండేషన్ చైర్మన్.
భగత్ సింగ్ సుందరయ్య ఫౌండేషన్ పేరు మీద ఉచిత అంబులెన్స్ సర్వీస్ ఆదోని చుట్టుపక్కల ఉండేటువంటి ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లో ఇక్కడ నుంచి కర్నూలుకు వెళ్ళాలన్నా, లేక పక్కన గ్రామాల నుంచి ఆదోనికి రావాలన్నా, వీరు ఇచ్చినటువంటి భగత్ సింగ్ సుందరయ్య ఫౌండేషన్ అధ్యక్షుడు తాహిర్ వలి గారు, ఇక్కడ కార్యదర్శి నవీన్ గారు మాతో పాటు ఉన్నారు. సో వాళ్ళు రెండు నంబర్లను ప్రజలకు అందుబాటులో ఉంచారు. సో ఆ రెండు నంబర్లకు గిన వాళ్ళు సంప్రదిస్తే ఎవరైనా అత్యవసర పరిస్థితుల్లో, ప్రమాద పరిస్థితుల్లో కానీ ఇతరత్ర ఎక్కడికైనా కర్నూలు వెళ్ళేటువంటి అత్యవసర పరిస్థితులు రోగులకు ఏర్పడితే వెంటనే ఆ యొక్క నంబర్ల ద్వారా వీరిని సంప్రదిస్తే ఇక్కడ నుంచి ఉచిత అంబులెన్స్ ఏర్పాటు చేసి ఆ పేషెంట్ని తీసుకొని వెళ్ళి ఆసుపత్రిలో జాయిన్ చేయించడం జరుగుతుంది. అలాగే రిటర్న్ కర్నూలు నుంచి రావాలనుకునే వాళ్ళు, ఈ పేషెంట్ ఇక్కడ నుంచి ఎవరైనా వెళ్ళినచో అక్కడి నుంచి రావాలనుకునే వాళ్ళు ఉంటే గిన వాళ్ళకి పూర్తిగా ఉచితము. ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు 1700 రూపాయలు పెట్రోల్ ఖర్చుకు గాను, అలాగే 500 రూపాయలు డ్రైవర్ భత్తా మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా నిరుపేదలు దాన్ని కూడా చెల్లించలేని పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే గిన దాంట్లో కూడా సవరింపు ఉంటుంది. తప్పకుండా వీళ్ళు ఏదైనా ఉంటే అట్లా రిక్వెస్ట్ పెట్టుకుంటే కూడా దాన్ని కూడా దాంట్లో కొంత భాగం మినహాయింపు ఇవ్వగలరు. సో ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి అంబులెన్స్ ను ప్రజలందరూ వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి సేవలు చేయడానికి ముందుకొచ్చినటువంటి భగత్ సింగ్ సుందరయ్య ఫౌండేషన్ అధ్యక్షుడు తాహిర్ వలి గారికి, అలాగే కార్యదర్శి నవీన్ గారికి మరియు మిగతా సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా అత్యవసరమైనటువంటి, చాలా ప్రజలకు అవసరమైనటువంటి సర్వీస్ ఇది. సో ఇటువంటివి ముందుకు రావడం, ఎందుకంటే చాలా సార్లు మనం చూస్తుంటాం ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి అంబులెన్స్లు కూడా కొన్నిసార్లు రావడానికి కానీ, కొన్నిసార్లు డ్రైవర్లు అందుబాటులో లేరని కానీ, అంటే ఎప్పుడైనా మధ్యరాత్రి టైంలో, సో అటువంటి టైంలో కొన్ని ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు, లేకపోతే ఉన్నటువంటి అంబులెన్సులు సరిపోలేనటువంటి పరిస్థితులు. సో ఇటువంటి టైంలో, తరుణంలో 24x7, ప్రతి క్షణం ప్రతి నిమిషం ఎప్పుడు ఎవరికి అవసరం అనిపించినా కూడా ఈ నంబర్కి కాల్ చేస్తే ఒక అంబులెన్స్ సర్వీస్ ని ఈరోజు ప్రారంభించారని అంటే వారికి మరొకసారి జనసేన పార్టీ తరఫున, మా తరఫున, ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ సర్వీసు, ఈ యొక్క అంబులెన్స్ సర్వీస్ మెయింటైన్ చేయడానికి కూడా, ఎందుకంటే ఇది దాదాపు అంబులెన్స్ మెయింటెనెన్స్ తో పాటు డ్రైవర్ జీతంతో పాటు ఈ మిగతా అన్ని విషయాల్లో వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆక్సిజన్ సిలిండర్స్ కూడా ఉచితంగా ఏర్పాటు చేస్తారు. కాబట్టి మరిన్ని మెరుగైన సేవలు అంబులెన్స్ అందాలంటే దాతలు కూడా కొంతమంది వచ్చి ఈ భగత్ సింగ్ సుందరయ్య ఫౌండేషన్ కు కాస్త సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. మంచి ఒక సర్వీస్ ఇది. ఎందుకంటే ఇది మంచి ఒక పెద్ద సేవ ఇది. సో అందుకే ఎవరైనా ఉంటే కూడా దాతలు ముందుకొచ్చి ఈ భగత్ సింగ్ సుందరయ్య ఫౌండేషన్ కు సహకరించాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇటువంటి సర్వీసులు ఇంకా ముందు ముందు ఇంకా చాలా మంది చారిటీస్ ఎవరైతే ఉన్నారో ఇటువంటి సర్వీసెస్ ప్రారంభిస్తే ప్రజలకు ఎటువంటి హాని జరుపుకోకుండా ప్రమాద పరిస్థితుల్లో ప్రజలను ప్రాణాల నుంచి రక్షించగలుగుతామనేటువంటి విషయాన్ని ఆదోని నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.